బియ్యం గురించి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. ప్రశ్న 1: బియ్యం ఎంత పురాతనమైనది? జవాబు: 8,000 నుండి 9,000 సంవత్సరాల క్రితం చైనాలో పుట్టింది. ప్రశ్న 2: బియ్యం ప్రపంచంలో ఎంత ముఖ్యమైనది? జవాబు: ఇది ప్రపంచ జనాభాలో సగానికి పైగా ఆహారంగా ఉంది. ప్రశ్న 3: బియ్యానికి ఎన్ని రకాలు ఉన్నాయి?
Hello AI facts, please subscribe.
జవాబు: 40,000 కంటే ఎక్కువ రకాల బియ్యం ఉన్నాయి. ప్రశ్న 4: తెల్ల బియ్యం మరియు గోధుమ బియ్యం మధ్య తేడా ఏమిటి? జవాబు: ప్రాసెసింగ్ విధానం. ప్రశ్న 5: వరి నీటితో నిండిన పొలాల్లో ఎందుకు పండిస్తారు? జవాబు: కలుపు నియంత్రణ, ఉష్ణోగ్రత నియంత్రణ. ప్రశ్న 6: బియ్యం సాంస్కృతిక ప్రాముఖ్యత ఏమిటి? జవాబు: శ్రేయస్సుకు చిహ్నం, ఆచారాలలో ఉపయోగం. ప్రశ్న 7: వైల్డ్ Rice నిజమైన బియ్యం కాదా? జవాబు: కాదు, ఇది వేరే జాతికి చెందినది. ప్రశ్న 8: గోల్డెన్ Rice అంటే ఏమిటి? జవాబు: విటమిన్ ఏ లోపాన్ని ఎదుర్కొనేందుకు అభివృద్ధి చేయబడింది.